idtv మన ఉనికి మన వాణి.
Hi, welcome to I D T V. Ahmedabad Air India Boeing seven eight seven ప్రమాదం అందరికీ గుర్తుంది కదా. రోజుకొక, పూటకొక, వారానికొక కథ వెలువడవుతోంది ఈ ప్రమాదం పైన. మొదట్లో ఒక నివేదిక, తర్వాత మధ్యంతర నివేదిక అని, తర్వాత ప్రాథమిక పూర్తి స్థాయి ప్రాథమిక నివేదిక అని రకరకాల నివేదికలు సమర్పిస్తూ బోయింగ్ తన సంస్థ పట్ల, తన కంపెనీ పట్ల ఉన్న రెప్యుటేషన్ని తగ్గించుకోకుండా, ఒకవేళ నిజంగా ఇది టెక్నికల్ ఇష్యూ అయితే కనుక బోయింగ్ సంస్థకే గల పెను ప్రమాదం తలెత్తుతుందని చెప్పి అంతర్జాతీయ మీడియాని కూడా తన చెక్కు చేతల్లో పెట్టుకొని ట్రాప్ చేస్తూ తప్పుడు వార్తలను ప్రచారం చేస్తుంది. New York times, Washington times లాంటి పత్రికల్లో మొదట ఫ్యూయల్ సరఫరా స్విచ్చెస్ ఏదైతే ఉన్నాయో, ఫ్యూయల్ ఫామ్ స్విచ్చెస్, అవి నిజంగా టెక్నికల్గా ఇష్యూ, ఆ ఫ్యూయల్ సరఫరా చేసే స్విచ్చెస్ ఆటో ఆఫ్ అయిపోయాయి అనేది ప్రాథమిక నివేదికలో వెల్లడైనటువంటి విషయం. దాన్ని కప్పిపుచ్చుతూ పైలట్ నిర్లక్ష్యం అంటూ, లేకపోతే co pilot experience less experienced, ఇన్ఎఫిషియెంట్గా work చేయడం వల్ల, లేకపోతే యాక్టివ్ పార్టిసిపెంట్ లేకపోవడం వల్ల మానవ తప్పిదం ఇది, టెక్నికల్ తప్పిదం కాదు అంటూ కూడా తన సంస్థకు ఎటువంటి మచ్చ రాకుండా చూసుకోవాలని చెప్పేసి అష్ట కష్టం ముష్టి కష్టాలు ఏర్పడుతున్నాయి. అంతెందుకు, సునీత విలియమ్స్ వెళ్ళినటువంటి స్పేస్ స్టేషను ఈ బోయింగ్ వాళ్ళు చేసిన మిషన్ స్పేస్తోనే కదా వెళ్ళారు. బోయింగ్ ద్వారా పంపించినటువంటి స్పేస్ స్టేషన్ అదే అంతరిక్ష నౌకలోనే కదా వెళ్ళింది. ఆ తర్వాతే కదా అక్కడ పదిహేను రోజుల్లో తిరిగి రావాల్సినటువంటి సునీత విలియమ్స్ ఆరు నెలల వాళ్ళకు ముప్ప తిప్పలు పడింది. అక్కడ టెక్నికల్ ఇష్యూ, వాళ్ళు పంపించినటువంటి స్పేస్ రూట్లో కూడాను. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి బైడెను అలాగే ట్రంప్, తర్వాత వచ్చిన ట్రంప్ నానా సంకలనం నాకారు. తర్వాత ఎలాన్ మస్క్ పంపించినటువంటి స్పేస్ ఎక్స్తో మళ్ళీ వాళ్ళు రిటర్న్ రావడం, అదే కథ ముగిసింది. మొన్న మన అహ్మదాబాద్లో జరిగిన ప్రమాదానికి గురైనటువంటి Air India seven eight seven Boeing కూడా వాళ్ళు తయారు చేసిందే. సో ఇప్పుడు వరుస దెబ్బల మీద దెబ్బలు పడడంతో ఇప్పుడు టెక్నికల్ ఇష్యూ అంశం అయితే కనుక కంపెనీకే ప్రమాదం ఉందని చెప్పేసి బోయింగ్ కంపెనీ ఉనికి ప్రమాదం అనేసి వీళ్ళు మానవ తప్పిదంగా చూపించే కుట్ర కోణం చేస్తున్నారు. వారానికి ఒక వార్త, పూటకొక వార్త, రోజుకొక వార్త. టెక్నికల్ ఇష్యూ కాదు, మానవ తప్పిదం. ఇది వాళ్ళ ఫస్ట్ టార్గెట్. ఒకవేళ మానవ తప్పిదం అన్నారనుకోండి, ఏముంది, నిజంగానే మనుషులు చేశారు, అది విమానంలో ఎటువంటి టెక్నికల్ ఇష్యూ లేదు, హ్యాపీగా ఉంది, బోయింగ్ కంపెనీ నుండి వచ్చిన విమానాలన్నీ కూడా పర్ఫెక్ట్ అని నిర్ధారణకు వస్తాయి. అదే టెక్నికల్ ఇష్యూ అయితే కనుక బోయింగ్ విమానాలు అంతకు ముందే చెప్పారు వాళ్ళు, రెండు మూడు విమానాల్లో కూడా సేమ్ సర్వీస్ ఇష్యూ ఉంది, ఫ్యూయల్ సరఫరా చేసే స్విచ్చెస్లో ఆటో ఆప్షన్ అవుతున్నాయి అండ్ ఎవ్రీడే చెక్ చేయాల్సిందే అన్న నివేదిక కూడా అందించినట్లు, అలాగే చెక్ చేయాలి అన్న ప్రతిపాదనలు పెట్టినట్లుగా కూడా అంతకుముందు వచ్చింది. దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసమే ఇప్పుడు ఈ హైడ్రామా, వారానికి ఒక వార్త, వారానికి ఒక న్యూస్.
నేషనల్ పత్రికలను అడ్డు పెట్టుకొని. మొత్తానికి ఈ డ్రామాకి తెరపడాల్సిన సమయం వచ్చేసింది. మానవ తప్పిదం కాదు, ఇది పూర్తిగా టెక్నికల్ ఇష్యూనే అన్నది బయటికి త్వరలో వచ్చే నిజం. చూస్తూనే ఉండండి idt. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idt channel.